నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిల్పాలన్నది ఇండియా కూటమి నిర్ణయం. జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి తెలుగు రాష్ట్రాలు ఏకం అవ్వాలి. ఉపరాష్ట్రపతిగా ఆయనను గెలిపించుకోవడం తెలుగువారిగా మన బాధ్యత, సీఎం రేవంత్ రెడ్డి. తీరని నష్టం మిగిల్చిన వాన, చెరువులు పొంగి పొలాల్లో ఇసుక మేటలు, బలహీన పడిన వాయుగుండం. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుందాం, అధికార, విపక్షాలకు ప్రధాని మోదీ పిలుపు. నేరం చేస్తే ప్రధానమంత్రికి ఉద్వాసన. దీంతో సహా నేడు లోక్సభలో నాలుగు కీలక బిల్లులు, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ. డిమాండ్ల సాధనకు ఉద్యమం, సెప్టెంబర్ 8 నుంచి జిల్లాల్లో బస్సు యాత్ర, అక్టోబర్ 12న చలో హైదరాబాద్, ఉద్యోగుల ఐకాస భేటీలో నిర్ణయం. 6,000 మంది విద్యార్థుల వీసాల రద్దు, నిబంధనల ఉల్లంఘనలతో అమెరికా నిర్ణయం. క్రీడా వార్తలు. ప్రతిష్టాత్మక జాతీయ క్రీడా బిల్లు చట్టంగా మారింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ బిల్లుకు ఆమోదం ముద్ర వేశారు. నేటి సూక్తి: మేలుకోరేవారు ప్రశ్నిస్తూ ఉంటారు, కీడు కోరేవారు పొగుడుతూ ఉంటారు. ఆరోగ్య చిట్కా: నెయ్యిలో జ్ఞాపకశక్తిని పెంచే ఔషధ గుణాలు ఉంటాయి. నిన్నటి జీకే ప్రశ్న: ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కు పూర్వం పేరేంటి? జవాబు నేషనల్ హెల్త్ స్కీమ్స్ ఎక్స్చేంజ్. నేటి జీకే ప్రశ్న: 2025 సంవత్సరంలో సేహత్ యోజనను ప్రారంభించిన రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: 2025 సంవత్సరంలో సేహత్ యోజనను ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఇంతటితో వార్తలు సమాప్తం.